కల్కి సినిమాని చూసి ప్రభాస్ మరి తన నటనపై అయితే షాకింగ్ కామెంట్స్ చేశారు రవితేజ. మాస్ మహారాజా రవితేజ నిజాన్ని నిక్కచ్చిగా మాట్లాడతారు. తాజాగా ప్రభాస్ కల్కి సినిమాకి సంబంధించి ప్రీమియర్ వేసి ఆయన్ని ఆహ్వానించడంతో ఎంతో ఎంజాయ్ చేశారట. సో కల్కి సినిమా నిజంగా ఒక హిస్టారికల్ కాన్సెప్ట్, చాలా కాన్సెప్ట్ చిన్నది కానీ దాన్ని ఒక మూడు లోకాలతో కనెక్ట్ చేయడం అనేది చాలా డిఫరెంట్గా అనిపించిందని, అంతేకాకుండా ఇంకా మరి కల్కి సినిమాకి సంబంధించినటువంటి విషయంలో మాత్రం మరి ఎంతో అద్భుతమైనటువంటి విజువల్స్ ఉన్నాయి. ముఖ్యంగా సాంకేతిక నిపుణులైతే అద్భుతాలు చేశారని, అలాగే అక్కడ ఉన్నటువంటి టెక్నీషియన్స్ కూడా ప్రతి ఒక్కరూ చాలా బాగా చేశారు. మ్యూజిక్ కూడా ఎక్స్ట్రాడినరీగా కుదిరింది. సంతోష్ నారాయణ అందించినటువంటి సంగీతం ప్రేక్షకులకి చాలా మంచి రిలీఫ్ ఇచ్చింది అంటూ చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా రవితేజ చెప్పిన ఈ వ్యాఖ్యలు చూస్తుంటే ప్రభాస్ కల్కి సినిమా బాక్స్ ఆఫీస్లో రికార్డులు బద్దలగొట్టేస్తుందని ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా వచ్చేటప్పుడు అన్ని విషయాల్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని వచ్చేస్తే థియేటర్లో మాత్రం పిచ్చెక్కిపోతుందంటూ చెప్తున్నారు. అంతేకాకుండా రవితేజ కల్కి సినిమాపై తన అభిమానాన్ని మరోసారి చాటుకున్నారు. అది ఎలాగంటే, సో ప్రభాస్ ఒక బాహుబలి, ఒక సలార్ అంటే ఆ కల్కి అన్నారు. కానీ అన్ని కలిపితేనే కల్కి, ఆ రేంజ్లో ఉంది సౌండింగ్. ఇప్పుడు బాహుబలి, ట్రిపుల్ ఆర్, సలార్ అన్ని కలిస్తే ఎంత కలెక్షన్స్ వస్తాయో ఫస్ట్ డే అంత కలెక్షన్స్ రావడం పక్కా అంటూ రవితేజ తన అభిమానాన్ని చాటుకున్నారు.